నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మీకన్ని విజయాలు సమకూర్చాలని, విజయ పరంపర విజయ ఢంక మీరు మోగించాలని కోరుకుంటూ సుఖీభవ ప్రాపర్టీస్ రాంకీ ఇన్ఫ్రా తరపు నుండి మీ గురురాజ్ నమస్కారం. ఎప్పుడు కూడా మనకంటూ ఒక సంకల్పం ఉంటే విజయాలు హండ్రెడ్ పర్సెంట్ సాధించగలుగుతాం. అందులో పర్టికులర్గా ఈ రియల్ ఎస్టేట్లో అనంతం, ఎంత సంపాదించాలంటే అంత ఉంటుంది. ఒక ఆర్టిస్టుగా నేను సక్సెస్ అవ్వ అవ్వలేకపోయినటువంటి నేను మళ్ళీ అదే చలనచిత్ర రంగంలోకి ఒక నిర్మాతగా నేను ఎంటర్ అయిపోయి నేను కోట్ల రూపాయల సినిమాలు చేయగలిగాను. ఆ రంగంలో నాకు లాస్ వచ్చినా, చిత్రరంగంలో రూపాయి డబ్బులు నాకు రాకపోయినా పోగొట్టుకొని కోట్లు పెట్టి సినిమాలు తీశాను. ఎప్పుడైనా కూడా మనకంటూ ఒక సంకల్పం అనేది ఉండాలి, కానీ ఎంత దూరమైనా తీసుకెళ్ళగలుగుతుంది. అందులో మనం పర్టికులర్గా సంపాదించుకోవాలని అనుకుంటే అది రియల్ ఎస్టేట్లో హండ్రెడ్ పర్సెంట్ సాధ్యపడుతుంది. మరి ఆనాడు అడవిలాగా ఉన్నటువంటి ఒక హైదరాబాద్ని ఆరు కిలోమీటర్లు అమ్మినటువంటి మేము ఈరోజు ఒక నూట ఇరవై కిలోమీటర్ల విస్తీర్ణలో మనకు అందంగా తయారైనటువంటి హైదరాబాద్ని మరి మీరు అమ్మడానికి ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఎందుకనంటే అడవిని అమ్మడానికి ఎంత ఒప్పించాలి, మెప్పించాలి. ఈరోజు అందంగా తయారైంది కాబట్టి మీరు పెద్ద వాళ్ళకి ఏంటంటే సర్వీస్ కరెక్ట్గా ఇవ్వగలిగితే చాలు. ఏది ఏమైనా మా విజయాల వెనకాల భూమాత ఉంది. భూమాత మనము ఆశీర్వదించు తల్లి అని అంటే అందరికీ ఆశీర్వాదంతో పాటు కోట్ల రూపాయల కనక వర్షాన్ని కూడా కురిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనము స్వతహాగా మనం రియల్ రియల్ ఎస్టేట్ చేయడం ఒక భాగమైతే, మార్కెటర్లందరినీ ఏకతాటిపైకి తెచ్చి మనము ఇంకా ముందుకెళ్ళడానికి ఇంకొక మార్గమైతే, కస్టమర్ దేవుళ్ళకి చక్కనైనటువంటి సర్వీస్ని అందించి వారి ద్వారా కస్టమర్లను సమకూర్చుకోవడం ఇంకొక మార్గమైతే, ఇలా ఎన్నో రకాలుగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా మనం విజయాలు సాధించడానికి మనకంటూ ఒక సంకల్పం అనేది ఉండాలి. నా లక్ష్యం, నా లక్ష్య ఛేదన, నేను లక్ష కుటుంబాలకి అన్నం పెట్టాలి అని. లక్ష మందికి కాదు, లక్ష కుటుంబాలకి.
ఆ లక్ష కుటుంబాలకి అన్నం పెట్టాలనేటువంటి నా సంకల్పానికి ఆ భగవంతుడు దినదిన నిత్యం నన్ను బ్లెస్ చేస్తూనే ఉన్నాడు. ఎంతోమందిని నా పక్కకి చేరుస్తూనే ఉన్నాడు. ఇంకా మీరు ఎంతోమంది వస్తారని వెయిటింగ్లో నేనున్నాను. ఎందుకునంటే అంత పెద్ద సంకల్పం నేను సాధించాలంటే నా ఒక్కడితో కాదు కాబట్టి అందులో నా సంకల్పానికి మీరందరూ కూడా సహకరిస్తారని, నాతో పాటు మీరంతా ప్రయాణిస్తారని, నా దగ్గరికి వచ్చి నాకున్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాల అపార అనుభవాన్ని దాన్ని మీరు స్వీకరించి రాబోయే రోజుల్లో వేల లక్షల మందిని మార్కెటింగ్ మిత్రులుగా తయారు చేసి ఆ పూటకు అన్నం లేని వారిని కూడా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలము అనేటువంటి విధంగా మీరు తీర్చిదిద్దడానికి నా దగ్గరికి వచ్చి నా అనుభవాన్ని మీరు స్వీకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా మనము ఈ జన్మకి మనం పుట్టాం. ఈ జన్మలో మనము మనం బతకాలే, మన ఫ్యామిలీ బతకాలే, బతికించుకోవాలనుకోవడం అది అందరూ చేసేటువంటి పని. కానీ ఒక లీడర్గా మీలో ఉన్న ఒక లీడర్షిప్ని బయట తీస్తే మీ ఫ్యామిలీ కాదు, కొన్ని వందల వేల కుటుంబాల ఫ్యామిలీని నేను తీర్చిదిద్దగలుగుతాను, నేను ఆదర్శం అవ్వగలుగుతాను, వారినందరినీ ఉన్నతమైన స్థాయిలో ఉంచగలుగుతాను. ఒక సంకల్పంతో అడుగు వేయగలిగితే మీ అడుగుకి నేను పది అడుగులు జోడించి మిమ్మల్ని ముందుకు పంపించడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ఏదైతే నాకు సంకల్పం ఉందో నా సంకల్పంలో భాగస్వాములు మీరవుతారని, బాధ్యతలు మీరు స్వీకరిస్తారని, రాబోయే రోజుల్లో వేల లక్షల ఎకరాలు మనం అమ్మి మనం ఎంతోమంది లక్షల కోట్ల మందికి మనం సర్వీస్ని అందిస్తామని, అందించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మనము ప్రపంచం మొత్తం మీద, ఒక హైదరాబాదులోనే కాదు, ఒక ఇండియాలోనే కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఏ ఏరియాలోకి వెళ్ళినా కూడా మనము మార్కెటింగ్ని సరి అయినటువంటి క్రమంలో మనం నేర్చుకోగలిగితే అక్కడ మనం మార్కెటింగ్ చేసి మనకంటూ ఒక పేరు, మనకంటూ ఒక స్థానం, మనకంటూ కావలసినంత డబ్బు ఇవన్నీ సంపాదించడానికి పెద్ద ప్లాట్ఫారం ఉన్నటువంటి ఈ రియల్ ఎస్టేట్లోకి మీరందరూ కూడా రండి. మీకు నేను చెప్పాను, ఒక సామాన్య కుటుంబం నుండి ఒక ఎర్ర బస్ ఎక్కి ఒక హైదరాబాద్లో నేను దిగాను. ఈరోజు ఒక సంస్థ స్థాయికి నేను ఎదిగి ఒక సంస్థని స్థాపించి ఎన్నో వేల మందికి నేను చేయూతను అందించాను. వేల ఎకరాలు అమ్మగలిగాను. లక్షల మంది కస్టమర్ దేవుళ్ళకి నేను ప్లాట్లు అందించగలిగాను. వారి పిల్లల్ని ఉన్నతమైన స్థాయిలోకి ఈరోజు వాళ్ళు స్టడీల రూపంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, వారి అందరికీ కూడా ఆ ప్లాట్లు తోడ్పడ్డాయి. వారందరూ కూడా నన్ను దీవిస్తున్నారు కాబట్టే అరవైలో ఉన్న కూడా ఇంకా ఇరవైలో హెంగుగా నేను ఇంకా సర్వీస్ చేస్తున్నాను అని అంటే వారి అందరి బ్లెస్సింగ్స్. ఇంకా చివరి ఊపిరి వరకు నా కస్టమర్ దేవుళ్ళు నష్టపోనంత వరకు నేను సర్వీస్ అందిస్తూనే ఉంటాను. వారికి అందరికీ చక్కనైనటువంటి సర్వీస్ని అందించడానికి ఇంకా మంచి మార్గంలో లీగల్గా ఉన్నటువంటి వెంచర్స్ అక్కడ ఈ కొంటే వారికి ఎలా రేట్లు పెరుగుతాయో నా అనుభవంలో అన్నీ కూడా నేను మంచి లేఅవుట్లు ఎన్నుకుంటాను. కాబట్టి మరి ఆ లక్షలాది మందికి సర్వీస్ చక్కనైన సర్వీస్ని అందించడానికి ఇంకా మీరంతా ముందడుగు వేస్తారని, నాకంటే ఉన్నతమైన స్థాయిలోకి మీరు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. Your leader leadership quality అనేది అది కొంతమందికే వస్తుంది. మీలో ఉన్న ఆ లీడర్షిప్ని బయటకు తీయండి. మీరు బతకడమే కాదు, కొన్ని వేల మందిని నేను బతికించగలను అనే సంకల్పంతో అడుగు వెయ్యండి, ముందుకు కదలండి. మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షంతో పాటు ఆ ధైర్యలక్ష్మి మాత మీ అండ నిలబడుతుంది, మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు నేను కలిస్తే సాధించబోయే విజయాలు సామాన్యంగా ఉండవు. సామాన్యుని సైతం కోటేశ్వరుని చేసే శక్తి మనందరిలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా నన్ను మించిన కోటేశ్వర్లు అవుతారు అని ఈ అప్పుల పరంపరని పక్కన పెట్టి విజయ దుందువు మోగించి కోట్ల రూపాయల కనక వర్షం మీ ఇంట్లో కురిసే విధంగా భూతల్లిని నమ్ముకొని ప్రయాణం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా అతి తొందరలో మరికొన్ని వీడియోలతో మళ్ళీ వస్తాను. మీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీ మంచి కోరుకునే మీలో ఒకరిని మీ గురురాజ్. Thank you.